ఇంతకుముందు 500-600 వచ్చాయండి, ఇప్పుడు 200లు కూడా మాకు 50 వేలు.
200-300కి వచ్చింది. ఎక్కే వాళ్ళ దగ్గర
తక్కువే సార్ బాగా.
దగ్గర సార్ అంత
అది పెడితే మంచిదే, మరి మిమ్మల్ని కాపాడాలి కదా.
మీరే ఉన్నారు సార్.
మీరేం ఆశిస్తున్నారు, ఏం కావాలని కోరుకుంటున్నారు? అది ఓకే, మేము అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. మనం లాస్ట్ టైం ఆల్రెడీ మాట్లాడాము. వీళ్ళకి తలా ఒక 10,000 రూపాయలు వీళ్ళకి ఇచ్చి ఆర్టీసీ కార్మికులు కూడా కాపాడాలి. వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టాలి కదా, లోన్లు తీసుకొని ఉంటారు, ఇన్స్టాల్మెంట్లు తీసుకొని ఉంటారు, ఫైనాన్స్ లో కట్టాలి కదా, డైలీ ఫైనాన్స్.
తీసిన ఇన్స్టాల్మెంట్ నెలకి 10,000 రూపాయలు సార్.
డైలీ కూడా ఉంటాయి, కిస్తీలు కూడా ఉంటాయి సార్ మాకు.
ఇప్పటికి దాదాపు 10 మంది 12 మంది ఆత్మహత్య చేసుకున్నారు.
12 మంది అయింది సార్.
12 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు.
12 మంది. రేపు 16వ తారీఖు బంద్.
12 మంది చనిపోయినా ప్రభుత్వం ఇంకా స్పందించలేదు, పట్టించుకోవట్లేదు. మాట్లాడతాం
సార్ దృష్టికి తీసుకెళ్ళారు సార్, కాంతారావు గారి దృష్టికి తీసుకెళ్ళారు సార్.
చెప్పారు, ఉన్నాడు కాంతారావు మీరు
ఈ రోజు రమ్మన్నారు సార్ మందు.
అంటే 8వ తేదీ నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. గట్టిగా మీ పక్షాన్ని మాట్లాడతా, మాట్లాడి మీకు న్యాయం చేసేదాకా కూడా మీకు వెళ్ళండి ఉంటాను.
Thank you sir.
ఏనాడు వీళ్ళు ఏమంటారంటే 100 రూపాయలు ఫ్రీ బస్ ఉందిగా, వస్తే 100కి రండి, లేదా మేము ఫ్రీ బస్ ఎక్కువ పోతాం. మీ ఊరు కూడా పడట్లేదు.
ఎన్ని ఆటోలు ఉంటాయి భద్రాచలంలో?
మరి రోడ్డు మీద పడిపోయామండి.
భద్రాచలం మొత్తం మీద ఒక 2000 ఆటోలు ఉంటాయి. 2000 ఆటోలు.
రోడ్డు మీద సర్వీస్ తిరిగే బండ్లు కూడా ఇబ్బంది అయిపోయింది.
చర్ల వెంకటాపురం వెళ్ళే వాళ్ళ పరిస్థితి మరీ దారుణమైంది.
వారానికి ఒక 2 ట్రిప్పులైనా పడేవి సార్. ఇప్పుడు ఒక ట్రిప్ కూడా పడట్లా. వారానికి 2 ట్రిప్పులైనా పడేవి మాకు. అది శని ఆదివారాలే మాకు సర్వీస్ ఉండేది. అలాంటిది కూడా ఒక ట్రిప్ కూడా పడట్లా మాకు ఫ్రీ బస్సుల వల్ల. ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, బస్సు ఫ్రీ అంటున్నారు, వెళ్ళిపోతాం. మా ఆటోకి వచ్చి కూడా ఫ్రీ బస్సే ఫ్రీగా ఉంటుంది కదా, ఆటోకి 10 రూపాయలు ఎక్కువ అంటున్నారు. ఇక తప్పదు మా పరిస్థితి
సొంత డబ్బులు పెట్టి లోన్లు తీసుకొని కొనుంటారు. 8వ తేదీ నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది.
సార్.
ఖచ్చితంగా మీకు తలా 10,000 రూపాయలు ఇచ్చేటట్టుగా నేను గట్టిగా మాట్లాడతాను.
ఆ పని చేయండి సార్,
మాట్లాడతాను.
ఆ పని చేయండి.